పార్వతీపురం వైస్సార్ పార్టీ శాసనసభ్యులు అలజంగి జోగారావు తన క్యాంపు కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈరోజు టీడీపీ నిర్వహించిన సునకవరం కార్యక్రమానికి వచ్చిన naralokesh అవాకులు చవాకులు పేలుతున్నారు.
పక్క పార్టీలపై నిందలు వేసే ముందు నీ పార్టీ నాయకులు నువ్వు మీ తండ్రి ఎంత దొంగలో చూసుకోవాలి. ఇక్కడికి వచ్చిన టీడీపీ ఇన్ఛార్జి ఏమి మాట్లాడుతున్నాడో తెలియడం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన ఈయన 4.5 సంవత్సరాలేలు ఏ కష్టాలు అనుభవించారో చెప్పాలి. నిన్న కాక మొన్న వచ్చిన నీకు ఈ నియోజకవర్గానికి గురించి ఏం తెలుసు విజయచంద్ర? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లోని నీ తండ్రి నువ్వే ప్రధాన దోషాలు. నువ్వు స్క్రిప్టులు బట్టి పెట్టి చదవడం కాదు, ఏ ప్రాంతానికి వచ్చినా ఆ ప్రాంత అభివృద్ధిని విషయాలు తెలుసుకుని మాట్లాడితే మంచిది. 2 నెలలు నువ్వు నీ తండ్రి ఇక్కడ పార్వతీపురం టీడీపీ ఇన్ఛార్జ్ ముగ్గురు గోడ కట్టిన బంతిలా తిరిగి టపా చేయవలసిందే. అవినీతి మరకలు అంటించుకుంది టీడీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారపురెడ్డి జగదీష్, మాజీ శాసనసభ్యులు బొబ్బిలి చిరంజీవులు, ఇప్పుడు ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ బోనెల విజయచంద్ర మరియు నువ్వు మీ నాన్న. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిలో బోనాల విజయచంద్ర ఇంటలెక్చువల్ ఫార్మ్ అనే సంస్థను నడిపి ఎంతో మందిని మోసం చేశాడు. ఈ అవినీతి పరుడిని పక్కన పెట్టుకుని వేరొక పార్టీలపై బురద జల్లుతారా? 2 నెలలు నువ్వు ఏం చేయలేవు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయం.
చూసాం. స్కిల్ స్కామ్లో 371 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని కేంద్ర నిఘా వర్గాలు కేసు పెట్టి నారా chandrababu naidu లోపలేయడం మనందరం తెలిసిన విషయమే. అయితే పెద్ద దొంగ దొరికాడు కదా, ఈ చిన్న దొంగ ఏమంటున్నాడంటే, ఆ చిన్న దొంగ ఈరోజు నేను తప్పించుకున్నానని చెప్పి మిగతా వాళ్ళందరి మీద అవినీతి మరకలు అంటించాలని ప్రయత్నం చేసే కార్యక్రమమే ఈరోజు ఈ సునకారామం ప్రోగ్రాంలో ఈరోజు ఆయన అవాకులు చవాకులు లేదా కింద స్థాయి అవగాహన లేని నాయకులు, సమాజం పట్ల బాధ్యత లేని నాయకులు, లేదా ఆయన చెప్పుకునే ఇన్ఛార్జ్ కానీ లేకపోతే ఇంకెవరైనా అక్కడ మాజీ ఎమ్మెల్సీ గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ అవగాహన లేని, సమాచారం లేని, నిఘా ఒకవేళ వెరిఫికేషన్ కూడా చేసుకోలేని వాళ్ళు ఏదో కాగితం. naralokesh గారు నేను సూటిగా అడుగుతున్నాను, మీ నాన్నగారు నువ్వు స్కిల్ స్కామ్ చేశారా లేదా? మీరు అవినీతి పరులు అవునా కాదా? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఏంటంటే 2 నెలల్లో మా గవర్నమెంట్ వచ్చేద్ది, అందరికీ రెడ్ బుక్లో రాసేస్తాము, అందరి సంగతి తేల్చేస్తామని అంటున్నావు. ఎందుకు పగటి కళ్ళకు అంటున్నావు naralokesh? ఒకవేళ నీకు నిజాయితీ ఉంటే నీకు ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాధికారం పట్ల, రాజ్యాంగం పట్ల ఒక అవగాహన ఉంటే, గత 14 సంవత్సరాలుగా మీ నాన్న ముఖ్యమంత్రి చేశాడు. గత 5 సంవత్సరాల్లో నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేసావు. ఇదిగో నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇది ఈ పార్వతీపురం పట్టణాన్ని కానీ, ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని కానీ, లేదా ఈ ప్రాంతంలో ఉండే జగనన్న టైంలో 2019 నుండి 23లో జరిగిన మంచి గురించి మాట్లాడరు, లేదా ఇంకోటి గురించి మీరు ఎలాగో మాట్లాడరు. మీరు ఖచ్చితంగా గోడ కొట్టిన బంతిలాగా మళ్ళా నువ్వు మీ నాన్న, లేదా ఇప్పుడు నువ్వు పెట్టిన క్యాండిడేట్ ఇన్ఛార్జ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం ఖాయం. ఖచ్చితంగా 2 నెలలు నువ్వు అంటున్నావు కదా, 2 నెలలు ఆగండి, 2 నెలలు ఆగండి, నేను ఎర్ర బుక్ ఎక్కించాను, ఎర్ర బుక్ ఎక్కించాను. ఎర్ర బుక్లో కాకపోతే ఇంకో